రావాలా? అద్దంకి మస్తాన్ గారు రావాలా త్వరగా. ఉన్నారా? రెండో బహుమతి ఆర్ఆర్ బోస్ సంకేత్ రామ్ గారు.
అన్నా అందరు ఈ పక్క రండి అన్న, ఈ పక్క రండి అందరు.
నెలగొండ వారు ఉన్నారా? నెలగొండ వారు ఉన్నారా? బాబు ఉన్నారా లేరా? మీరు తెలియజేయాలా?
ఉన్నారులేనా, వస్తారులే.
రావాలా మళ్ళీ? అదే ఏమి రావాలా రావాలా? మూడో బహుమతి ఆకలి దస్తగిరి మనవడు తిరుమల గారు గుడికల్లో ఉన్నారా? నాలుగు వాళ్ళే. ఐదో బహుమతి ఎర్రిస్వామి గారు లింగదాల్ లేరా? లేకపోతే ఉండి లెక్కేస్తా చూడు బహుమతి.
ఉన్నారులే, వస్తారులే, ఉన్నారు మనోళ్ళే మనోళ్ళే
మన ఉండాలా? లేకపోతే ఉండి లెక్కేస్తుంది. ఆరో బహుమతి బసన్న ఉన్నాడా?
అన్నా.
బసన్న గారు
వాళ్ళే వాళ్ళు వాళ్ళు ఒకటి.
రాలా. ఎర్రిస్వామి బసన్న ఎవరెవరు ఉండాలా? లేకపోతే ఉండి లేకొడుతుంది. సర్పంచ్ ఎక్కడున్నారో రావాల్సిందిగా కోరుతున్నాం. అప్ప రావేంద్ర.
స్వామి బాగా దండిగా చెప్పు మా స్వామి.
లైట్లు బాగా ఉంటాడు ఆయన పరబ్రహ్మన్న.
కానీ నేను వేసుకున్నా.
లేట్ అవుతుంది.
స్వామి ఫోటో దింపు స్వామి.
ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు.
ఇక్కడ దిగు, మాకాలు తిరుగు.
అందరూ పడుతున్నారు అన్న లైవ్ లో. అటు నుంచి ఇటు తలకొచ్చి
రైట్, ఓకే. మొదటి బహుమతి అప్ప రవీంద్ర గారు, పెద్ద రామన్న గారు, గండికోట బ్రదర్స్ హరికృష్ణ గారు, రామాంజనేయులు గారు, కదిరప్ప గారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి అద్దంకి మస్తాన్ గారికి అందజేయాల. అలాగే సర్పంచ్ రావాలా? సర్పంచ్ అన్న మీరు కూడా అందుబాటులో ఉండి ఇయ్యాల. చెప్పిన వాళ్ళంతా ఈయన కట్ట ఈ డబ్బులు 2.5 కట్ట. సర్పంచ్ గారు రావాలా? ప్రథమ పౌరుడు సర్పంచ్ ఉండాలా? వాళ్ళే ఎత్తుకుంటారు లేక. మొదటి బహుమతి.
హ్యాట్రిక్ సాధించిన వారు
ఏం కావాలి, ఏం కావాలి నాకు ఇచ్చేనా 25,000 రూపాయలు.
అన్నా. అన్నా ఇక్కడ తిరగన్నా
ఇదో ఇక్కడ తిరగండి, లైవ్ లో పడతారు. ఇక్కడ తిరగండి,
ఇక్కడ అట్లా ఉండు, అట్లా అట్లా వెనక
లైవ్ అది.
వాళ్ళిదే అయిపోయింది.
ఆయనే డ్యాన్స్ కొట్టాలి గట్టిగా.
నా ఇక్కడ చూడు నువ్వు,
ఏమి ఇట్లా తిరిగినావు కొద్దిగా అట్లా ఎక్కువ.
కొంత వెనక్కున్నాను ఇట్లా ఎద్దులా పన్ని ఫస్ట్ ప్రైజ్ కొట్టినాడు.
First prize.
తీసుకున్నాడు.
ఇటు ఇటు చూడనా.
ఫోటో తీరా నువ్వు, వీడియో వద్దులే, లైవ్ వద్దులే.
తీసిన ఫోటో
ఫోటోది కొట్టినాలే.
తీసినాను.
రెండో బహుమతి నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్ఆర్ బోస్ అంకిత్ రామ్ గారు, నెలగొండ, గుంతకల్ మండలం. వారి జత 6723 అడుగుల 6 అంచెల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతిని రాంబాబు గారు, కృష్ణప్ప గారు, రమేష్ గారు, పూజారి గారి చేతుల మీదుగా అందజేయాల.
వాళ్ళు నలుగురు.
వాళ్ళ నలుగురు రాంబాబు,
రాంబాబు, పూజారి,
అందరూ ఉండాల.
పూజారి, కిష్టప్ప.
కృష్ణప్ప, రమేష్.
కిష్టప్ప ఎక్కడున్నాడు? త్వరగా రమ్మనప్పా.
20,000.
ఎవరు? కిట్టన్న.
అయినా అటు నుంచి వచ్చే లోపల ఆడనా
తలారి కృష్ణప్ప గారు రావాలా?
నీళ్ళే.
సర్లే ఇంక ఇచ్చాను. ఏ దవ్వలు ఉన్నారు కదా.
హాస్పిటల్ గట్టిగా కడమని చెప్పట్లు. రైట్.
రైట్.
మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ తాయమ్మ ఆశీస్సులతో చాకలి దస్తగిరి గారు మనవడు తిరుమల గారు గుడికల వారు 6250 అడుగుల దూరాన్ని లాగి 3, 4 బహుమతులు వాళ్ళవే ఈక్వల్ అయినాయి.
రెండు ఇచ్చే ఒకటేసారి.
రెండు ఒకటేసారి ఏం లేవులే, 3 ఇచ్చేద్దాం, 4 ఇద్దాం.
అదే ఇట్లా లేదు, మేము రాసుకో.
సుదర్శన్ గారు, సీనా గారు, శంకరయ్య గారు, కాశీరెడ్డి గారి చేతుల మీదుగా మూడో బహుమతి.
మీరు ముగ్గురు
3, 4 వాళ్ళవే.
సుదర్శన,
సుదర్శన, సీనా గారు, శంకరయ్య గారు, కాశిరెడ్డి.
మీరు ముగ్గురు కలిపి మంచి ప్రైజ్ ఇవ్వండి.
ఈయన రోల
రానా, నువ్వు రానా.
నల్ల చాకలి మనం దస్తగిరి గారు కుమారుడు.
కప్పలేదు కప్పలేదు ఎద్దు
ఎద్దులకు అప్పటికప్పుడే కాబట్టి ఇప్పుడు బహుమతులు.
ఫోటోలు తినరా మనోళ్ళు ప్రైజ్ ఇచ్చేటప్పుడు?
ఫస్ట్ కప్పలేదు.
ఈ ప్లేట్
నా నేను నన్ను గ్రూప్లో ఉన్నానులే, నేను గ్రూప్లో ఉన్నానులే, పెడతాలే.
మళ్ళీ పంపించేసే పని.
రవిది.
నా ఇక్కడ చూడు నాయన, ఇక్కడ చూడు.
థర్డ్ ప్లేస్ అందజేస్తున్నారు. గట్టిగా క్లాస్ కూడా.
రైట్.
నాలుగో బహుమతి నీరుగడ్డి సుగ్గన్న కె వెంకటేష్ గారు, రామకృష్ణ గారు అందజేయాలా. ఆ యొక్క నాలుగో బహుమతి సాధించిన వారు చాకలి దస్తగిరి గారి మనవడు తిరుమల గారు గుడికల్లో వాళ్ళే నాలుగో బహుమతి.
పేర్లు చదువు వాళ్ళు ఎవరెవరు. నీరుగంటి సుంకన్న,
నీరుగడ్డి సుగ్గన్న గారు, కె వెంకటేష్ గారు, రామకృష్ణ గారు.
మీరు ముగ్గురు నాలుగో బహుమతి అందింది.
ఎవరెవరు ఏంది వాళ్ళకే ఈ
చాలువా కప్పండి ఆ మనిషికి ఎద్దులో కప్పినారా?
నా మనిషిలే ఇంకా.
నువ్వే తీసుకో ఇంకట్లే. ఇంకేంటి సర్లే వద్దులే, కప్పినారట్లే.
కప్పినారు కప్పినారులే.
కప్పినారు కప్పినారులే.
వాళ్ళు వేలా?
ఇంకా ఎవరని పాస్
ఏం చేస్తావు శాలువాలు ఏమి?
డబ్బులు వాళ్ళకి ఇంకెవరికి నీకు ఇస్తారా?
క్లాస్ పెట్టాలి గట్టిగా. ఐదో బహుమతి సాధించిన వారు ఎరిస్వామి గారు, లింగదల గ్రామం, బొమ్మడాల మండలం. ఆ యొక్క ఐదో బహుమతి ప్రభాకర్ గారు, బలరాం రెడ్డి గారు, బొబ్బూరి పుల్లన్న గారి చేతుల మీదుగా అందజేయాలా? రావాలా?
ఎవరు?
పిలిచినామంతే. ఉండాలి, రావాలా? ఏమి ఉండనా?
రానా, నువ్వు రానా. ఏక్ రానా, రానా.
అట్లెట్లయితే నీ ప్రైజ్ వచ్చినప్పుడు
నువ్వు రా అంటే ఎవరని?
ఇవ్వండి ఇవ్వండి అన్నా, ఏం కాదు ఇవ్వండి.
ఏదో ఖర్చు కావాలన్నా పోటీనే కానీ
రైట్ ఎవరు? ఆయన ఏముంది?
రైట్. కానీ అది మనిషి ఉండాలి, మనిషిలో ఉండాల. లేకపోతే గట్టిగా. ఆరో బహుమతి శ్రీ బ్రహ్మయ్య గారి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్యాల, బొమ్మనాల మండలం, నరసింహులు కమాండ్ గోవిందవాడ. ఆ యొక్క ఆరో బహుమతిని వడ్డ శ్రీరాములు గారు, బొబ్బూరి నరసన్న గారి చేతుల మీదుగా అందజేయాల.
రమేష్ ఏడా?
ఎంతనా ఎంచుకోలే
రమేష్,
రావాలా?
రమేష్, బొబ్బు రమేష్ అన్నాడు.
బొబ్బూరి రమేష్. లేదు, ఎవరెవరు ఏంటన్నా
ఇప్పుడు ఎవరు
భర్తలు ఇతర
నవీన్ నువ్వు ఏమి నువ్వు అంతా వేసుకున్నావు కానీ లక్ష.
ఎవరన్నా చూద్దాం. ఈ రెండు వాళ్ళని చూద్దాం.
వడ్డే శ్రీరాములు, బొబ్బూరి నరసన్న.
బలరాం రెడ్డి లేడా? బలరాం రెడ్డి మీరేనా?
ఎవరో ఒకటి ఈయన నువ్వు వాళ్ళేలే. రైట్, ఫోటో తీరా రావాలా రవిది.
రానా,
అంటే ఎక్కడ ఉండాలా? అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇంకా అందరూ ఎన్నికలు ఏమి
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నీళ్ళు వాళ్ళే మనకేం అట్లే లేదులే.
ఎక్కడ లేదా అది. రైట్.
పులింది రేడా.
నెక్స్ట్ ఇయర్ 20,016 రాయరా.
రైట్.
రైట్, ఓకే అన్న.